నీకు ఎవరు తెలుసు?
ఎదరనడగండి.
ఆటో మాట్లాడతాం, కత్తబోడి వెళ్ళిపోతావా?
వద్దయ్యా, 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 తప్పలేదయ్యా,
కత్తబోడి కింద ఆటో, కత్తబోడి వెళ్ళిపోతుంది కానీ ఆటో మాట్లాడతాం.
వద్దయ్యా, తప్పలేదయ్యా.
మరి చాలా దూరం కదా, ఎలా కడతాం? కత్తబోడు అంటే వీడిది కత్తబోడంట.
కత్తపడండి పెనుగొండ దగ్గర కదండి.
ఆటో మాట్లాడి ఆటో ఎక్కించేద్దాం.
నీ ఎక్కడయ్యా?
అలా వెళ్ళకూడదమ్మా, అర్ధరాత్రి వీళ్ళు ఉంటారు, దొంగ వాళ్ళు ఏదో ఉంటారమ్మా.
ఎక్కకూడదయ్యా. ఎవరేం చేయలేదు, ఎవరేం చేయలేదు.
ఏమా దొంగలు
దొంగలుంటారమ్మా. అమ్మా ఆడపిల్లవు కదా నువ్వు.
కత్త
చీకటి పడిపోతుంది కదమ్మా,
మీ పిల్లల దగ్గర పంపిద్దాం.
చీకటి
చీకటి పడిపోతుంది కదా.
వద్దమ్మ, పర్లేదు. మీరు చెప్పొద్దమ్మ, నిన్ను మాట
అది కాదమ్మా, రోజులు బాగోలేదు కదా.
పోనీ ఆటో మాట్లాడి పంపుదాం.
వద్దు,
అడ్రస్ చెప్పమ్మా మీది.
ఇదిగో ఎందుకమ్మా నీకు డబ్బులు ఇస్తారులే, మీ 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 పిల్లల దగ్గరికి
చెప్పను,
ఇంటికాడ దింపేమంట మీ ఇంటి దగ్గర.
పంపిద్దాం, డబ్బులు ఇచ్చి
వద్దు,
పిల్లలు ఉన్నారమ్మా?
ఛార్జీలు ఇచ్చి.
కాదు, నాకు
పిల్లలు ఉన్నారమ్మా నీకు?
ఎందుకు అర్ధరాత్రి ఇప్పుడు చలి కదా, ఇంకా చీకటి అయిపోతుంది కదా.
వద్దు.
దొంగలు అయ్యి ఉంటారమ్మా. ఆటో మాట
ఏమవదు నాకు, నా బిడ్డలో నుంచి నాకు ఏమవదని చెప్తున్నానా? పెదన కొడుకులు నా మాట ఏంటంటే వెళ్ళండి చచ్చిన వాళ్ళు.
ఏమ్మా
మీరు చెప్పకండి, వెళ్ళండి. ఎవరు నమ్మను, వద్దమ్మ, పర్లేదు.
ఆటో మాట్లాడి పంపించేస్తాం రా.
ఎవరు నమ్మను, ఎవరు చేస్తాను, నాకు వద్దు.
కత్తపాడు ఎక్కడ మీది? కత్తపాడే
కత్తబోళ్ళు ఎక్కడమ్మా?
ఖర్జూరు గారు కొట్టు పక్కనమ్మా, ఖర్జూరు గారు కొట్టు పక్కన,
అమ్మా
సజ్జురం గారు.
ఎవరెవరు?
సజ్జురం గారు కొ
ఖర్జూరు గారు కొట్టు పక్కన.
సజ్జూరమా?
ఖర్జూరు జవ
సచ్చు
సజ్జూరు సజ్జూరు
నాగేశ్వరరావు, జవ జవ సురేష్ వాళ్ళు తాగుతుంది.
జవాది నాగేశ్వరరావు గారు, జవాది సూర్యశ కత్తబోడా. ఎందుకమ్మా నడిచి వెళ్తావు అనవసరంగా?
నాకు నడిచి ఇష్టమ్మా, ఎక్కకూడదమ్మా నేను, ఎక్కకూడదు.
ఎందుకు నిలుపుకుంటారు కదా. ఆటో ఎక్కువ ఆటో మాట్లాడుతున్నా.
ఫోన్ నెంబర్ చెప్తావమ్మా?
లే బండి ఎక్కుతావా?
ఫోన్ నెంబర్ చెప్పు.
మీ ఇంటికి దింపేస్తా.
పోనీ జవాద్ సురేష్ వాళ్ళ నెంబర్ అని చెప్తావా? ఫోన్ చేస్తా.
తెలియదు నాకు,
మీ మీ నెంబర్ ఫోన్ నెంబర్ తెలుసా?
నా ఫోన్ నాకు లేదు, ఫోన్ మా ఆయన వచ్చుకు తెలియదు నాకు.
మీ ఆయన గారి నెంబర్ చెప్పు. ఎంతమంది పిల్లలు నీకు?
నాకు ఇద్దరు పాప బాబు.
అమ్మాయి అబ్బాయి? పాప బాబునా?
కత్తబోడు ఎవరున్నారా మీకు తెలుసునా? కత్తబోడు ఎవరున్నారా
తెలియదండి కదమ్మా. నీకు ఆటో డబ్బులు ఇచ్చి పంపించేస్తాం.
నాకు వద్దు, నేను ఎక్కను, నేను ఫాలో అవుతుంది, నేను గమనించాను, నేను ఎక్కకూడదు అయ్యా, తప్పలేదు
చీకటి అడిపోయింది కదమ్మా. పా పాలు అయ్యి ఉంటాయి, పాలు పాములు అయ్యి ఉంటాయి దొంగలు. అమ్మా మేము ఫాలో అవుతున్నామంటే నీ జాగ్రత్త కోసమే, నువ్వు ఒక్కదాన్ని నడుస్తున్నావని మేము కత్తెరపడి కత్తెరపడి తీసుకెళ్ళి దింపేస్తాం.
పర్లేదమ్మా, నాకు ఏమవుతుంది, నా బిడ్డ నాకు ఎదురు వెళ్తున్నారు.
పోనీ
అమ్మ?
వద్దమ్మ, పర్లేదు.
ఆటోలో
ఆటోలు తీసి పంపిద్దామమ్మా నీకు.
ఎక్కను, నీ ఎక్కను, ఎంత చెప్పినా ఎక్కను, నా వల్ల అవదు,
నీకు నీకు ఇబ్బంది ఏమీ లేదు, అర్థమైందా? నీకు ఏ సహాయం కావాల్సిందో మేము చేసి పెడతాం.
నేను ఎప్పుడు ఎక్కను,
నీకు ఏదైనా సహాయం అవసరమైనా మేము చేసి పెడతాం.
కత్తెరపడి అంటే ఎందుకు
నా వల్ల.
ఫాలో అవుతున్నాం అన్న విషయం కూడా తెలిసిందమ్మా దేవుడా.
ఏం చేయాలి?
ఎవరమ్మా ఇంట్లో ఉన్నాడు ఆయన? ఆయన మీరు ఆటో.
నా మో నా బాబు నా మొగుడు నా మొగుడు నా బాబు నా మొగుడు నాకు తెలుసు. నా మొగుడు నా బాబు మీరు ఏమన్నా చేస్తా తెలుసు. వెళ్ళిపోండి మీరు. డబ్బులు నా మీద సంపాదించు
నర్స ఎక్కడ నర్సాపురం?
చెప్పకూడదు, చెప్పకూడదు.
మాది నర్సాపురమేనమ్మా అంటుంది. ఎక్కడ కాదు, ఎక్కడ మీ అత్తోరు అన్న.
మీ ఆయన అంటే మీ ఆయన నరసాపురం ఆడిది. ఏం పేరు ఆడిది? ఏం పని? గల్ఫ్లో ఉన్నాడా?
రాని
గల్ఫ్లో ఉన్నాడా?
రాని బస్ స్టాండ్ మీద
నరసాపురం బస్ స్టాండ్ దగ్గర. నువ్వు అక్కడి నుంచి వస్తున్నావు ఇప్పుడు నరసాపురం నుంచి?
ఎక్కడ ఎక్కడ కాదమ్మా, రామకి
ఇప్పుడు ఎక్కడ ఉన్నావు నువ్వు? నువ్వు ఎక్కడ ఉన్నావు? నరసాపురంలో ఉన్నావా? ఎక్కడి నుంచి వచ్చావు పొద్దున్న?
పొద్దున్న అక్కడ నుంచి వచ్చాను, రామారావు వచ్చాను.
అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళావు?
ఆటో డబ్బులు ఇద్దామండి ఎక్కించేది. ఆటో డబ్బులు ఇస్తాం ఎక్కేయమ్మా.
వద్దు.
జవాద్ నాగేశ్వర గారు దింపించాం. జవాద్ నాగేశ్వర గారు అంటున్నది కదా, వాళ్ళ ఇంటి దగ్గర దింపించామన్నా ఆటో మాట్లాడి.
ఆటో మాట్లాడి దేవనాగేశ్వర గారు ఫోన్ చేసి దింపమని చెప్తాం.
ఏ నువ్వు పట్టుకుంటావు
డబ్బులు మేము ఇస్తాలే. నువ్వు ఆటో ఎక్కుతా నాన్న ఆటో
బాబోయ్,
ఎంత దూరం పెడతామ్మా మన నరసరావు దగ్గర మొన్న ఎన్నడు
చీకటి పడిపోయింది. దొంగలు అయ్యి ఉన్నారు కదమ్మా, దొంగలు ఉన్నారు.
నన్ను ఎవరు ఏం చేయలేదు.
నీతో పాటు మేము కూడా వస్తాం ఇక్కడ దాకా.
వద్దమ్మా, రావద్దు, రాకూడదమ్మా, భయపడతాను,
అలా ఒక్కదాన్ని వెళ్ళకూడదమ్మా. ఏంటి
భయపడతారు, వెళ్ళిపోండి.
మీ ఇంటికి వెళ్తాగా? మీ ఇంటి దాకా వచ్చి మీ ఇంటికాడ అప్పు చెప్పేసి వస్తా.
కుక్క చూస్తే భయపడతారు, వెళ్ళిపోయాను మేడం.
ఏంటి కుక్కలా?
జవాది ఏముందన్న? జవాది
జవాద్ నా ఏం పేరమ్మా జవాది? మీ ఇంటికాడ ఏదో అన్నారు, జవాద్ నాగేశ్వరరావా? ఏం పేరు అన్నారు?
చెప్పకూడదు,
మళ్ళీ ఒకసారి చెప్పమ్మా.
నీ పేరేంటమ్మా?
నీ చెప్పకూడదు, నీ చెప్పకూడదు, నీ చెప్పకూడదు.
నీ పేరు నీ పేరేంటమ్మా? నాకు ఏం చెప్తాగా లక్ష్మ. ఏం పేరు? ఏం పేరు అమ్మా?
చాలు ఇంకా చాలు, తలకాయ రప్పించేస్తా.
అంటే ఏం చెప్పింది జవాది?